హాయ్ అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఉగాది ఉగాది శుభాకాంక్షలు అందరికీ. ఉగాది రోజున అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉగాది పచ్చడి. ఈ పచ్చడి చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా అన్నీ నేను పచ్చడికి కావాల్సినవి అన్నీ ఇలా సిద్ధం చేసుకొని పెట్టుకున్నాను. అందులో ఏమేమి వేయాలో పచ్చడిలో వేసేటప్పుడు నేను చూపిస్తాను. వీడియోలు అంతే అయిపోతుందని నేను చెప్పడం లేదు, అందుకని పచ్చళ్ళలో కలిపేటప్పుడు అన్నీ ఏమేమి వేయాలో నేను చెప్తాను. ఇలా అన్నీ రెడీ చేసుకుని పెట్టుకున్నాను. వేపపూత వేపపూత మొగ్గలను తీసేసి ఇలా శుభ్రం చేసుకొని ఇలా రేకల వరకే తీసుకొని పెట్టుకున్నాను నేను. చేదు రాకుండా చాలా బాగుంటుంది పచ్చడి. ముందుగా అరటిపళ్ళు అన్నీ ఇలా మెత్తగా పిసుక్కొని పక్కన పెట్టుకున్నాను. అందులో కూడా బెల్లం వేస్తున్నాను నేను. బెల్లం అయితే ఓ పావు కేజీ బెల్లం వరకు అయితే వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు బెల్లం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఇలా బెల్లం ముక్కలు బాగా కరిగే వరకు అరటిపండ్లు దాంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం పంచదార కూడా వేసుకోవాలి. సరిపడా పంచదార వేసుకుంటే సరిపోతుంది. మీ టేస్ట్కి తగ్గట్టు పంచదారని బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండు బాగా కలిసే వరకు కలుపుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత యాపిల్, ఒక యాపిల్ అయితే చిన్న సైజు యాపిల్ని అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కిస్మిస్లు కూడా వేసుకోవాలి. తర్వాత కొంచెం కొబ్బరికాయ ముక్కలు ఇలా సన్నంగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత దానిమ్మకాయ గింజలు ఒక హాఫ్ దానిమ్మకాయ అయితే సరిపోతుంది. ఇలా శుభ్రంగా ఒలుచుకొని వేసుకోవాలి. తర్వాత చిన్న లైన్ హనీ బాటిల్ కూడా తేనె వేసుకోవాలి. ఈ తేనె వేసుకుంటే ఈ పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఖర్జూరం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఖర్జూరం కూడా వేసుకోవాలి. తర్వాత వేయించిన శనగపప్పు ఒక రెండు గుప్పిళ్ళు అయితే వేస్తున్నాను.
ఒక రెండు పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత చింతపండు మీ టేస్ట్కి తగ్గట్టుగా చింతపండు జ్యూస్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ వేపపూత ఉంది కదా, శుభ్రంగా కడుక్కొని వడకట్టుకొని అది కూడా వేసుకోవాలి. తర్వాత గ్రేప్స్ గ్రేప్స్ కొద్దిగా అయితే సరిపోతాయి, ఎక్కువ అవసరం ఉండదు. అలాగే యాలక్కాయలు, పంచదార కొంచెం మిక్సీలో పెట్టుకొని ఆ పౌడర్ని కూడా వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. అంతేనండి, ఫైనల్గా అయితే మన పచ్చడి అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఉంటుంది ఈ పచ్చడి అనేది. అలాగే ఫ్రూట్ సలాడ్లా ఉంటుంది ఈ పచ్చడి. ఒకసారి మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, పచ్చడి చాలా బాగుంటుంది. అలాగే నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ని ఆన్ చేసుకొని పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. మరో వీడియోలో కలుసుకుందాం. Bye bye.